ఏ ఇష్యూ తీసుకున్నా
ఓకే అండి, ఓకే కిషోర్ గారు టైం అవుతుంది. యా ఓకే అర్థమవుతుంది, ఇంకా కూడా ప్యానలిస్టులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి. Yeah okay, thank you Kishore గారు. సార్ ఇప్పుడు విజయ్ కిరణ్ గారు, యా ఏమంటారు? అసలు ఆయన మొత్తం లోకేష్ గారికి బాగా తెలుసు, మానిటరింగ్ చేశారు, సో ఆయన తెలియకుండా ఉండే పరిస్థితి లేదు, ముసుగేసుకొని ఏం చేయలేదు అని చెప్పేసి ఆయన ఫ్రెండ్ కిషోర్ గారు చెప్తున్న పరిస్థితి. సో ఎలా చూడొచ్చు అంటారు? ఆయన పెట్టినటువంటి పోస్టులు కూడా ఆయన సమర్థిస్తున్నారు, ఏమంటారు?
ఇప్పుడు కిషోర్ గారికి ఆయన స్నేహితుడు, ఆయన ఏదైనా మాట్లాడి ఉండొచ్చు. లోకేష్ గారి ఆయన తెలుసు అని ఆయన స్థాయిని ఏదో చాలా పెద్దదిగా చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో ఇప్పుడు సిస్కోలో ఆయన టెరిటరీ మేనేజర్ గా ఉండటం వల్ల ఆ అవకాశం వచ్చింది. కానీ ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు అతను వైఎస్ఆర్ Congress పార్టీ అభిమాని, కానీ వైఎస్ఆర్ Congress పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఈ ప్రాజెక్ట్ తేలేకపోయాడు. ఇప్పుడు మాత్రం ఇతనే తీసుకొచ్చినట్టు. ఇక్కడ ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి మనకు కనబడతా ఉంది. ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయాలనేటువంటి ప్రభుత్వం, యువతకి ఉపాధి కల్పించాలనేటువంటి ప్రభుత్వం కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అప్పుడు జరిగిన కార్యక్రమాలు ఏంటంటే ఒక్కొక్క మంత్రికి ఒక్కొక్క లాంగ్వేజ్ మీద, లా భాషలు ఒకళ్ళు, ఇంకో భాష ఒకళ్ళకి, అట్లా మంత్రులు మంత్రివర్గాన్ని డివైడ్ చేసి పరిపాలన చేస్తే, ఈ రోజున సాఫ్ట్వేర్ కంపెనీలు యువతకి శిక్షణ డెవలప్మెంట్ మీద నడుస్తా ఉంది. కాబట్టి వాళ్ళ గవర్నమెంట్ లో ఆ అవకాశం లేదు. ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ గవర్నమెంట్ లో ఇటువంటి జరుగుతా ఉన్నాయి. ప్లస్ ఆయన చెప్పినట్టు లోకేష్ గారికి ఆయన తెలుసు అనేటువంటిది ఇది ఉత్తమాట. ఆయనకు అంత ఆ పరిస్థితి లేదు. సిస్కోలో వచ్చినాక మాత్రమే అతను తెలియటం జరిగింది తప్ప వేరేటువంటి అవకాశం లేదు. సరే స్నేహితుడు కాబట్టి ఆయన ఏదో వెనక్కి రావాలి కాబట్టి అతను అసలు ఏం పెట్టలేదు, ఏదో ఊరికే పార్టీ కౌంటర్ గా పెట్టారు, 1,00,000 కోట్లు అని చెప్పారు, లేదు ఇంకోటి చెప్పారు, రాజశేఖర రెడ్డి గారు 7 కొండలు అన్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ దీన్ని తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం. ఎవరు అవునన్నా కాదన్నా అతను సభ్య సమాజంలో చెప్పకూడని వినకూడని రకంగా అతను పోస్టులు పెట్టిన మాట వాస్తవం. దాంట్లో ఎవ్వరం కూడా కాదనేటువంటి పరిస్థితే లేదు. అతను అత్యంత దారుణంగా పెట్టిన దాంట్లో ఎటువంటి శశపిశలకు అవకాశం లేదు, ఖచ్చితంగా పెట్టాడు. అయితే అప్పటికి ఇప్పటికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు అతను కేవలం ఇప్పాల రవీంద్రారెడ్డి, ఈ రోజు సిస్కో కంపెనీ ప్రతినిధి టెరిటరీ మేనేజర్ గా మాత్రమే మేము చూడటం జరిగింది. అతను ఏదో లోకేష్ గారికి తెలుసు అనేది పచ్చి అబద్ధం. అతను కవర్ చేసుకోవడానికి అతని స్థాయి పెంచి మాట్లాడుకోవడానికి చెప్తున్నాడు తప్ప వేరేటువంటి ఉద్దేశం కాదు. ఇక్కడ క్లియర్ గా మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిలో ఏ విధమైనటువంటి తేడా లేదనేటువంటిది క్లియర్ గా అర్థమవుతుంది. ఇక్కడే అర్థమవుతా ఉంది. ఆయన అభిమాని అయినప్పుడు ఆ గవర్నమెంట్ తేలేకపోయాడు కదా, అతను తీసుకురావడం కాదు. ఇక్కడ ఈ రాష్ట్రంలో అటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం యువతకి ఉపాధి కల్పించాలా, వాళ్ళ నైపుణ్య అభివృద్ధి పెంచాలనేటువంటి దృఢ నిశ్చయంతో వెళ్తుంది కాబట్టి ఇక్కడికి సిస్కో వచ్చింది తప్ప ఆయన గొప్పతనం ఏమి ఉందని నేను అనుకోవట్లేదు. రెండోది మన సోదరు రమేష్ అన్న కూడా షర్మిల గారి గురించి చెప్పాడు. ఏమంటే షర్మిల గారు స్వయంగా చెప్పారు, 5 సంవత్సరాల్లో సొంత చెల్లిపైన కామెంట్లు వచ్చినాయి అని చెప్తే దానిపైన కనీసం నోరు మెదపలేదు అనేటువంటి మాట నేను చెప్పలా, షర్మిల గారే చెప్పారు. షర్మిల గారు చూడండి, ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీకి ఏదన్నా ఇబ్బంది వచ్చినా, ఏదైనా డిఫెండ్ చేసుకోవాలన్నా షర్మిల గారిని వాడుకుంటారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర పార్టీ నిలబెట్టడానికి షర్మిల కావాలి, ఆ రాజకీయ వైఎస్ఆర్ Congress పార్టీని నిలబెట్టడానికి కావాలి తప్ప ఆమెకు ఏ విధమైనటువంటి విషయాలు ఇచ్చేటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితి.
వాడుకోవడం ఏంటన్నా, ఆ రోజు జరిగిన ఇష్యూ చెప్తున్నాం. వాడుకోవడం ఏంటి? ఆ రోజు జరిగిన ఇష్యూని చెప్పాను నేను. జరగలేదా? నందమూరి బాలకృష్ణ గారి ఇంటి నుంచి జరిగిందని చెప్పి స్వయంగా షర్మిల గారు చెప్పిన స్టేట్మెంట్స్ కూడా నీకు పెడతాను వీడియోలు.
అంటే సొంత చెల్లిని, కనీసం సొంత తల్లిని కూడా యూజ్ అండ్ త్రో లాగా వాడుకొని వదిలేసినటువంటి రాజకీయ పార్టీ వైఎస్ఆర్ Congress పార్టీ.
ఇప్పుడు సొంత తల్లి చెల్లి కూడా ఎలా వెళ్ళారో, ఎందుకు వెళ్ళారో, చెల్లి ఆస్తుల గురించి ఏ రకంగా మాట్లాడుకుందో అందరూ చూస్తున్నారు.
కాబట్టి మీకు అవసరమైనప్పుడు మాత్రం షర్మిల గారు మాత్రం మీరు వాడుకుంటారు.
మనమేం ప్రత్యేకంగా చెప్పక్కర్లా.
అంటే మీరు ఇదే వైఎస్ఆర్ Congress పార్టీ ప్రతినిధులు శ్యామల కానీ ఇంకోలు కానీ రోజా కానీ షర్మిల గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
చెల్లి ఆస్తుల గురించి ఏ రకంగా డిఫర్ అయిందో అందరికీ తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదన్నా. ఈ రోజున TDP పార్టీ తోటి ఎఫిలియేట్ అయ్యి షర్మిల గారు ఏ రకంగా ఉన్నారో అందరికీ తెలుసు.
మీరు డిఫెండ్ చేసుకోవడానికి మాత్రం షర్మిల గారు కావాలా? ఇది విచిత్రమైనటువంటి పరిస్థితి.
షర్మిల గారు కావాలని మాకేమంటలేదు, మేము జరిగిన విషయాలు చెప్తున్నా.
కాబట్టి షర్మిల గారి గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత మీకు లేదు.
కేవలం తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉండగానే ఇవన్నీ జరిగినాయి.
సొంత అన్నగా అతను ఫెయిల్ అయ్యారు, సొంత అన్నగా ఫెయిల్ అయ్యారు, రాజకీయ పార్టీ నాయకుడిగా ఫెయిల్ అయ్యారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా జరగలేదు అంటే చేసింది తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ Congress పార్టీ కాదు అని చెప్పి చెబుతున్నాం.
3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన షర్మిల గారిని టిష్యూ పేపర్ని వాడుకున్నట్టు వాడుకొని వదిలేశారు.
మేమేమి షర్మిల గారితో చెప్పుకోవాలి?
కాబట్టి మీరు షర్మిల గారి గురించి మాట్లాడేటువంటి
అలా చెప్పుకుంటూ వెళ్తే 100 ఉన్నాయి. చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడిన భాష, ఈ రోజు స్పీకర్ గా ఉన్నారు
ఓకే
అదే ఇప్పుడు అంటే విషయం, ఇప్పుడు ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడేటప్పుడు దాని మీద మీరు మాట్లాడకుండా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి గురించి
ఆయన. మరి ఆయన ఏం భాష మాట్లాడారు? ఎక్కడో దాకా ఎందుకు నిన్న అడిగినన్నా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చూడు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏం భాష మాట్లాడారు?
ఓకే అండి,
మాట్లాడుతున్నారంటేనే మీలో ఎంత తప్పు ఉందో, మీలో ఎంత తప్పు చేశారో, షర్మిల గారిని ఏ విధంగా మీరు కారణం చేశారో అర్థమవుతా ఉంది.
మీ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆయన. ముఖ్యంగా ఎన్ని రకాలుగా మాట్లాడాలో మీరు అన్ని రకాలుగా మాట్లాడారు. ఈ రోజున కవర్ చేసుకుంటుంది మీరు.
షర్మిల గారిని కారణం చేసింది YSR Congress party, YSR Congress party social media, Telugu Desam party కాదు.
2014 నుంచి 19 మధ్య జరిగినవన్నీ కూడా చెప్పు, చెప్తే అప్పుడు నేను కూడా హర్షిస్తా. కేవలం ఏదో 19-24 మధ్య వైఎస్ఆర్ Congress పార్టీలోనే జరిగింది అనడం తప్పు.
నేను అనేది షర్మిల గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారనేటువంటి మాట చెప్తా ఉన్నా.
2014 ముందు నుంచి కూడా ఎంతో మంది వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుల యొక్క వ్యక్తిత్వ హననం చేశారు మీరు.
నేను అన్న మాట కాదు, షర్మిల గారే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి లేదు, రాష్ట్రం మీద ప్రేమ లేదని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సోదరే చెప్పారు.
ఎక్కడ దాకా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పి రోజు వ్యక్తిత్వ హననం చేశారు. స్వయంగా మైసూరారెడ్డి గారు చెప్పారు, మేమే సున్నాలు యాడ్ చేసాం, చంద్రబాబు నాయుడు గారు సున్నాలు యాడ్ చేయండి లక్ష కోట్లు అని అంటే
ఓకే అండి,
అదే మీరు ఇప్పుడు షర్మిల గారి గురించి మాట్లాడితే మీరు అయ్యన్న పాత్రుడు గారి గురించి, మైసూరారెడ్డి గారి గురించి మాట్లాడుతుంటేనే
బాగుంటుందని సున్నాలు యాడ్ చేసాం అన్నారు. ఈ రకంగా మీరు మనుషుల యొక్క వ్యక్తిత్వ హననాలు చేయడం అనేది మీకు అలవాటు, చేస్తారు మీరు, మీ వ్యవహారం అది.
అర్థమైపోతుంది కదా మన పరిస్థితి ఏంటి అనేటువంటిది.
ఓకే అండి, okay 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 Dasari Kiran గారు.